హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే కొన్ని విషయాలు అయితే చెప్పదలుచుకున్నానండి. అవేంటో ఈ వీడియో వినేసి ఈ వీడియో చూసి వినండి. ఓకే, పర్టికులర్గా ఒక సామెత అయితే నాకు ఈ సందర్భంగా గుర్తుకొస్తుంది. మన పెద్దలు పూర్వం ఊరికనే అనలేదండి, ఏ విషయాన్ని కూడా అనుభవపూర్వకంగా అని ఉంటారు. బహుశా ఆ సామెత నాకు ఈరోజు ఎందుకు ఈ సిచ్యువేషన్ కరెక్ట్గా కనె కనెక్ట్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. పచ్చకామర్లు ఉన్నవాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది అంట. అంటే దాని అర్థం ఏంటంటే, తనకి పచ్చకామర్లతో బాధపడుతూ ఉన్నప్పుడు ఎటు చూసినా కూడా అది పచ్చగానే, ఏ వస్తువు చూసినా పచ్చగా కనిపించడం అతనికి భావన అలా కనిపిస్తుందంట. కాబట్టి ఇక్కడ ప రోగమని చెప్పలేం, కానీ బిహేవియర్ కానీ అతని యొక్క యాటిట్యూడ్ కానీ ఏదైనా సరే అతనికి ఏదైతే ఉందో అది వాళ్ళకి ఏదైతే ఉందో అది అవతల వాళ్ళకి వేసి ఆపాదిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మనిషికి తన గురించి కంటే ఇతరుల గురించి ఎక్కువగా ఆలోచన చేసి, వాడికి అలాగా, వాడికి ఏం తెలీదు, వాడికి టైం బాగుంది, వాడికి అన్నీ కలిసి వచ్చేసాయి, వాడికి తింగరోడు, మాట్లాడడం రాదు, ఏం చేయడం రాదు, ఆడి మొఖం చిచ్చి చిచ్చి అని చెప్పి ఇలాంటి మాటలు చాలా మాట్లాడుతూ ఉంటారండి. ఒకరు ఇంకొకరి గురించి చాలా ఇదిగా మాట్లాడతారు. అలా మాట్లాడే రైట్ ఎలా ఉందో నాకు అర్థం కాదండి. ఇప్పుడు మన ఇల్లు మనం చూసుకోవాలి, మన ఇంట్లో వాళ్ళని మనం చక్కగా దిద్దుకోవాలి, మన వాళ్ళకి మనం వండి పెట్టుకోవాలి, తెచ్చి పెట్టుకోవాలి, కావాల్సినవన్నీ సమకూర్చి పెట్టుకోవాలి. అలాగా వాళ్ళు అవతల వాళ్ళు కూడా అదే పని చేసుకోవాలి. కానీ ఇక్కడ అలా చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు పక్క వాళ్ళపైన దృష్టి పెట్టి పక్క వాళ్ళను ఎప్పుడు దొరుకుతారా, దొరికినా దొరకకపోయినా ఎంత దూరంగా ఉన్నా సరే గెలుకుతారు. మరీ మరీ గెలికి వాళ్ళ దృష్టి వాళ్ళని వాళ్ళ చేత మనం లోకు అయ్యేలాగా చులకనయ్యే విధంగా చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తారు. పాపం వీళ్ళకి విషయం ఏంటంటే, వాళ్ళు గెలికి వాళ్ళు అలసిపోతారు, కానీ గెలికించుకున్న వాళ్ళు ఏమీ బాధపడరండి. ఎందుకంటే బురదలో రాయేస్తే మన బట్టలు ఖరాబ్ అవుతున్నట్టు ఎవడో ఎవడో ఏదో వాగుతున్నాడని చెప్పి మనం రియాక్ట్ అయ్యామనుకోండి, మనమే పాడవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నువ్వు ఖచ్చితంగా ఉండు. నువ్వు నిక్కచ్చిగా ఉన్నావు అనుకో, నీ ఇల్లు బాగుంటుంది. నీ ఇల్లు బాగుందనుకో, నువ్వు ఇంకా బాగా కష్టపడడానికి ప్రయత్నిస్తావు. ఇంకో నరుడు మెచ్చనేల నారాయణుడు మెచ్చు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. నువ్వు నీ ప్రవర్తన నరుడు మెచ్చినా మెచ్చకపోయినా భగవంతుడు అనేవాడు నీ ప్రతి కర్మ క్రియ గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ భగవంతుడు చూస్తున్నాడని గమనించుకుని బ్రతుకు. ఇంకేం.